Hello guys, welcome back our channel. ఈరోజు ఏంటంటే మన ఛానల్ మానిటైజేషన్ కాకుండా ఇంకా మన వీడియోస్కి ఎంత మనీ వస్తుంది, మనం ఎంత మనీ ఎర్న్ చేస్తున్నామో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనమైతే డే మొత్తంలో మన పనులు చూసుకుంటూ ఇంకా యూట్యూబ్కి వీడియోలు తీసుకుంటూ దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసి దానికి ఆ వీ మనం అప్లోడ్ చేసిన వీడియోస్కి మంచి వ్యూస్ రాక, ఒక్కొక్కసారి వచ్చినా కూడా మానిటైజేషన్ కాక ఇంకా అలా చాలామంది స్ట్రగుల్ అయితే అవుతుంటారు గైస్. మరికొందరు అయితే ఇంకా మనం పెట్టిన వీడియోస్కి మంచి వ్యూస్ రావట్లేదని ఛానల్ని ఆపేద్దాంలే ఇంకా అని కొందరు ఆ థాట్లో ఉంటారు. అందుకే ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ద్వారా మనం మనం అప్లోడ్ చేస్తున్న వీడియోస్కి ఎంత మనీ వస్తుంది యూట్యూబ్ ద్వారా, మానిటైజేషన్ కాకుండా మనము ఎంత మనీ ఎర్న్ చేస్తున్నామో ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోవచ్చు గైస్.
ముందుగా మనమైతే వైటీ స్టూడియో అయితే ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే మనకు ఇక్కడ సబ్స్క్రైబర్లు అయితే చూపిస్తుంది గాయస్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకైతే వ్యూస్ కూడా కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ వాచ్ అవర్స్ ఉన్నాయి కదా, ఈ వాచ్ అవర్స్ కూడా కనబడతాయి. ఈ వాచ్ అవర్స్ క్లిక్ చేసుకున్నట్టయితే మనకు ఓవర్ వ్యూస్ అయితే కనబడతాయి చూడండి గాయస్. ఈ ఓవర్ వ్యూస్ క్లిక్ చేసుకున్నట్టయితే మనము ఇంకా ట్వంటీ ఎయిట్ డేస్కి అయితే మనకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అయితే ఇక్కడ కనబడుతుందండి. మనకు ట్వంటీ ఎయిట్ డేస్కి fifty one thousand nine twenty something అట్లా వచ్చినాయి గైస్. ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి అయితే fifty six thousand five seventy seven అట్లా వచ్చింది. ఇక్కడ ఎర్నింగ్ బటన్ అయితే చూపిస్తుంది గైస్. ఇక్కడ మనీ అయితే చూపించదు, ఓన్లీ మనకు సబ్స్క్రైబర్లు ఎంత వచ్చినారు, వ్యూస్ ఎంత వచ్చినాయి, ఇంకా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లకి మనకి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారో అదొకటే చూపిస్తుంది గైస్.
ఈ వైటీ స్టూడియో అనేది అయితే మనము ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇంకా వ్యూస్ ఎన్ని వచ్చినాయి, వాచ్ అవర్ చూసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది గైస్. మనము కొత్తగా వీడియో అప్లోడ్ చేసినప్పుడు దానికి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఇంకా యావరేజ్ పర్సంటేజ్ వ్యూ ఎంత వచ్చిందో, ఇంకా మనకు లైక్స్ ఎన్ని వచ్చినాయో, ఇంకా మనకు సబ్స్క్రైబర్లు, ఇంకా మనకు ఈ విధంగా అయితే ఈ వైటీ స్టూడియో అనేది యూజ్ అవుతుంది గైస్. ఇంకా మన వీడియోస్కి అయితే ఎంత ఎంత మనీ వస్తుంది, ఎంత మనీ ఎర్న్ చేస్తున్నాం, ఇంకా మనమైతే ఎన్ని డాలర్లు అయితే ఎర్న్ చేసుకున్నాం, దాన్ని ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసి మనకైతే ఎంత మనీ వస్తుందో దాన్ని అయితే ఇప్పుడైతే చూసేద్దాం గైస్.
ముందుగా మనమైతే ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక సెర్చ్ దగ్గర why tool అని అయితే ఎంటర్ చేయాలి గైస్. వైటీఓఓఎల్ టూల్, why two why tool అయితే ఎంటర్ చేశాక యాప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కనబడుతుంది చూడండి. ఈ యాప్ మనము ఎంటర్ ఇన్స్టాల్ చేసుకోవాలి. అది ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ క్లిక్ చేసినాక ఇంకా ఇన్స్టాల్ అవుతుంది గైస్ యాప్. ఎంత ఫోర్టీన్ పాయింట్ ట్వంటీ ఎంబీ మాత్రమే ఉంది, తొందరగా ఇన్స్టాల్ అవుతుంది. ఇంకా అది ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఇంటర్ఫేస్ ఇలా అయితే వస్తుంది చూడండి ఒకసారి. ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా, ఇక్కడ మన ఛానల్ యూఆర్ఎల్ అనేది ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. ముందుగా మనమైతే యూట్యూబ్లోకి వెళ్ళి మన ప్రొఫైల్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకొని మన ఛానల్ యూఆర్ఎల్ మన ఛానల్ చా అక్కడ ఉంది కదా, ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసుకున్నాక ఇది కాపీ చేసుకోవాలి గైస్. కాపీ చేసుకొని అక్కడ వైటూల్ దగ్గర వైటూల్ యాప్లోకి వెళ్ళి అక్కడ ఎంటర్ యూఆర్ఎల్ అని ఉంది కదా, అక్కడ అది పేస్ట్ చేయాలి. మనం కాపీ చేసుకునేది పేస్ట్ చేసి గో అని క్లిక్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ చూపిస్తుంది చూడండి, మనకి టోటల్ సబ్స్క్రైబర్లు చూపిస్తున్నది, ఇంకా టోటల్ వ్యూస్ చూపిస్తుంది, మనం ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసినామో ఇంతవరకు. మనమైతే సెవెంటీ వన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసినాం యూట్యూబ్లో. ఇక్కడ కనబడి ఇక మనకైతే టూ ఫిఫ్టీ త్రీ సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. మనకి ఇక్కడ కనబడుతుంది చూడండి, వన్ ట్వంటీ సెవెన్ డాలర్లు అయితే ఇంతవరకు ఎర్న్ చేసుకున్నాం మనము. దాన్ని ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేద్దాం. క్రోమ్లోకి వెళ్ళి ఇంకా one twenty seven dollars in Indian rupees అని ఎంటర్ చేయాలి. చేస్తే మనకైతే అది చూపిస్తుంది. ఇక్కడ చూడండి, eleven thousand thirty eight rupees అయితే మనం ఇంతవరకు అయితే యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసి ఇంతవరకు అయితే మనం ఎర్న్ చేసుకున్నాం. నాకైతే సంతోషంగా ఉంది చూడండి గైస్.
సో గైస్ చూసిరు కదా, మనమైతే eleven thousand thirty eight rupees అయితే ఎర్న్ చేసుకున్నాం ఇంతవరకు. మనం మనం పోస్ట్ చేసిన వీడియోస్కి అంత మనీ అయితే వచ్చినాయి. మీరు కూడా ఎవరన్నా చెక్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ ద్వారా చెక్ చేసుకోండి గైస్. నాకైతే హ్యాపీగానే ఉంది గైస్, ఎందుకంటే నేనైతే నా ఛానల్ మానిటైజేషన్ కాకుండా నేనైతే యూట్యూబ్ నుంచి అంత మనీ అయితే ఎర్న్ చేసుకున్నా. మీరు కూడా ఎవరన్నా నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందో లేదో, నాది ఇంకా నాకైతే మనీ వస్తుందో రావో అని అనే అనే థాట్లో ఉంటే ఎవరన్నా ఇలా అయితే చెక్ చేసుకోండి గైస్. వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది గైస్. మీరైతే చూసిరు కదా, ఇంకా అంతే గైస్, అలా చెక్ చేసుకోండి మనీ అయితే ఎంత వచ్చినాయో మీకు కనబడుతుంది. ఈ వీడియో మీకైతే యూజ్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే కొట్టేసేయండి గైస్ కొత్త వాళ్ళు వచ్చినట్టయితే. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి షార్ట్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి.